ఇదే పదింటికి వచ్చి ఇవన్నీ ఫ్లెక్సీ కట్టారు.
అన్న కొంచెం పదన పెట్టు, పదన పెట్టిన బొట్టు పెట్టు.
వస్తే నీ వర్గం వస్తుంది, నేను వస్తే నా వర్గం వస్తుంది. మూడు వర్గాలు ఉన్నాక నేను పని చేస్తాను. నేను లోపల వర్గాలు ఉంచుకొని ఇటువంటి కార్యక్రమాలకు అందరూ.
మహాత్మా గాంధీ
అమర్ రహే.
నమస్తే, గుడ్ మార్నింగ్.
अमर है,
జాతిపిత మహాత్మా గాంధీ
अमर है, अमर है।
ప్రవీణ్
अमर है, अमर है।
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
చూడు.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ. తాత తాత గాంధీ తాత, తాత తాత గాంధీ తాత, తాత తాత గాంధీ తాత, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, తాత తాత గాంధీ తాత, తాత తాత గాంధీ తాత.
మాట్లాడతావా?
ఈరోజు కొడిమ్యాల పట్టణ ఆర్వై ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో కొడిమ్యాలలో మహాత్మా గాంధీ జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆయన అహింస సత్యము మార్గంలో నడిచాడు. ప్రతి ఒక్కరు కూడా నేను ఆయన ఏమన్నాడంటే హింసా మార్గం నడవద్దు, కేవలం అహింసా మార్గ మార్గంలో నడిచి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆయన బాటలో నడవాలని కోరుకుంటున్నాము. మన దేశానికి స్వాతంత్రం రావడానికి కోసము ఎన్ ఎన్నో రకాలుగా కృషి చేసి జైలుకు వెళ్ళాడు. కాబట్టి అతని ఆశయాల్లో నడవాలని కోరుకుంటూ ఈరోజు మా పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కొడిమ్యాలలో ఈ యొక్క జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
జాతిపిత మహాత్మా గాంధీ.